Okay sir.
అందరికీ నమస్కారం. గౌరవ చిత్తూరు ఎస్పీ శ్రీ తుషార్ డూడి గారి ఆదేశాల మేరకు Chittoor sub divisional police officer T Sainath గారి పర్యవేక్షణలో గత 2-3 నెలలుగా జరుగుతున్న నేరాలకు సంబంధించి రిపోర్ట్ కాబడిన కేసులపై రాబడిన సమాచారంతో one town police station inspector అయిన నేను మరియు మా సిబ్బంది ఏఎస్ఐ మధుకుమార్ గారు మరియు ఇతర క్రైమ్ పార్టీ టీం సభ్యులతో పాటు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం 10 గంటలకు పీవీకేఎన్ కాలేజీ వెనుక గల మ్యాంగో భవన్ వెనుక వైపు ఒక వ్యక్తిని అనుమానాస్పదంగా ఉంటే పట్టుకొని విచారించగా, అతను గతంలో ఎవరైనా ఒంటరిగా ఉంటున్న ప్రేమ జంటల్ని ఆపి వారిని బెదిరించి వారి వద్ద నుంచి డబ్బులు లేదా బంగారు నగలు తీసుకొని పోయే వ్యక్తిలాగా కన్ఫెస్ చేయడం జరిగింది. అతని కన్ఫెషన్ పైన, అతను ఇచ్చిన వాంగ్మూలం పైన అతని దగ్గర నుంచి రెండు బంగారు చైన్లని, 6 గ్రాములు 6 గ్రాములు ఉన్న చైన్లని స్వాధీనం చేసుకొని, అతను వాడుతున్న స్కూటీని కూడా స్వాధీనం చేసుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్ కూడా పంపడం అయింది. గతంలో కూడా అతని పైన 2022లో ఒక కేసు ఉంది. ఇప్పుడు రెండు కేసులు, మొత్తం మూడు కేసులు అతని పైన నమోదు చేయబడ్డాయి. అతని పేరు వచ్చి అఖిల్. అతను కొంగారెడ్డిపల్లి సంబంధించిన వ్యక్తి, చిత్తూరు పట్టణం.